హాయ్ అండి, welcome to S Y Agriculture Lands. మనకు వచ్చేసి ఒక ముప్పై మూడు గుంటల సైడ్ కొత్తగా వచ్చిన అమ్మకానికి వచ్చింది. ఓ ఇది దారి, ఊళ్ళకి వెళ్ళి ఉంది దారి. ఇగో ఇది కూడా దారి. ఇది నక్ష రోడ్డు, థర్టీ త్రీ ఫీట్ ఉంటుంది. సైడ్ వచ్చేసి ఓ ఇది రైట్ సైడ్. ముప్పై మూడు గుంటలు ఉంటుంది. ఒక ఇంటికి ఇల్లు, ఇంట్లో బ్యాక్ సైడ్ నుంచి వెనక సైడ్ వచ్చేసి ఒక పిరంగి చెట్టు ఉంది అక్కడ. లాస్ట్ మనకు ఆ రో- మూడు తార్ చెట్లు ఉంది చూడు. లాస్ట్ తార్ చెట్టు కాంచెల్లి ఇగో పిరంగి చెట్టు వరకు ఆంచెల్లి లాస్ట్ వెనక బార్డర్. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక కడలు ఉన్నాయి. ఒక బోర్వెల్ కూడా ఉంది ఇక్కడ ఇల్లు బ్యాక్ సైడ్. ఆ ఇండ్లకు ఆనుకున్న సైడ్ అండి. ఎనభై ఐదు లక్షల ఎకరం చెప్తున్నారు. ఇది ముప్పై మూడు గుంటలు ఉంటుంది. సాయిల్ కూడా వచ్చేసి రెడ్ సాయిలే. మనకు వచ్చేసి రోడ్ అది. ఆ ఇల్లు ముందు road, వంగపల్లి to మూటకొండూరు R and B road. ఇది సైడ్ వచ్చేసి ఓ ఇళ్ళకి బ్యాక్ సైడ్ ఇండ్లకు అనుకుని ఉంటుంది. ముప్పై మూడు గుంటలు. రేట్ వచ్చేసి గుంటకు రెండు లక్షలు, ఎనభై లక్షల ఎకరం చెప్తారు. నెగోషియబుల్ లైట్ ఉంటుంది. డైరెక్ట్ రైతు మాట్లాడుకోవచ్చు. ఇల్లు కూడా బీసీ, క్లియర్ టైటిల్, పేపర్ పరంగా కానీ టిఫిన్ పరంగా కానీ సర్వే నెంబర్ కానీ అన్నీ క్లియర్ టైటిల్ ఇది. ఆల్ దీనికి రైతు బంధువు అన్నీ వస్తున్నాయి, క్లియర్ ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి సార్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. S Y Agriculture Lands.